Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఏవైతే పెన్షన్లు ఇవ్వబోతున్నారో ఈ పెన్షన్తో పాటుగా మరొక కానుకను కూడా అయితే ఏపీ ప్రభుత్వం అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఇక్కడికి వెళ్ళి మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ కానుక ఏంటి, ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఒకటవ తేదీన పెన్షన్ల పంపిణీ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే చేపడుతూ వస్తుంది. అయితే మనకు ఇప్పుడు ఏదైతే డిసెంబర్ ఒకటిన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే పెన్షన్ కేటగిరీలు ఏవైతే ఉన్నాయో, అంటే వితంతు పెన్షన్ నాలుగు వేలు, మనకు వికలాంగులు వచ్చేసి ఆరు వేలు, అలాగే మనకు డయాలసిస్ బాధితులు, తలసేమియా బాధితులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ పదివేలు, అలాగే ఎవరైతే మంచం పైన ఎప్పటికీ అంటే లేవలేని స్థితిలో ఉంటారో అలాంటి వాళ్ళందరికీ పదిహేను వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తూ వస్తున్నారు. అయితే మనకు డిసెంబర్ ఒకటవ తేదీన వీరందరికీ కూడా పెన్షన్లు ఇదే విధంగా అయితే ఇవ్వబడతాయి. అలాగే మనకు పెన్షన్తో పాటుగా వీరందరికీ కానుక ఏంటంటే ఏపీ ప్రభుత్వం ప్రతి నెల ఒకటవ తేదీ నుండి ప్రారంభించేటటువంటి ఏదైతే రేషన్ పంపిణీ ఉందో ఈ రేషన్ పంపిణీకి సంబంధించి మనకు డిసెంబర్ ఒకటవ తేదీన అయితే ప్రారంభించబడుతుంది. అయితే ఈ రేషన్ పంపిణీకి సంబంధించి మనము ఈ రేషన్ పంపిణీలో మనకేంటంటే ఎవరైతే రేషన్ కార్డులో ఉన్నారో ప్రతి ఒక్క సభ్యుడికి సభ్యురాలికి ఐదు కేజీల రేషన్తో పాటుగా మనకేంటంటే అడిషనల్గా రాగులు కానీ జొన్నలు కానీ అయితే ఇచ్చే యోచనలో ప్రభుత్వం అయితే ఉంది. అయితే మనకు రేషన్ కార్డులో ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ రేషన్ కార్డులో ఎవరైతే ఎంతమంది మెంబర్స్ ఉన్నారో వారికి ఇస్తారు. ఎవరైతే చనిపోయి ఉండి సో వాళ్ళ యొక్క ఈకేవైసీ చేసుకోకుండా ఉంటారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించినటువంటి రేషన్ అనేది పంపిణీ అయితే చేయరండి. ఇక మనకు ఈ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో ఈ సరుకులు తీసుకోవాలంటే తప్పనిసరిగా మనము రేషన్ ఎక్కడైతే రేషన్ షాపులు ఉన్నాయో అక్కడికి వెళ్ళి బయోమెట్రిక్ అనేది వేసి మనమైతే ఈ రేషన్కి సంబంధించినటువంటి సరుకులు అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక ప్రతి ఒక్కరూ రేషన్ కార్డులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ పెన్షన్దారులు ఎవరైతే పెన్షన్ తీసుకొని వెంటనే మీరు రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి రేషన్ అనేది తీసుకోండి. సో ఇదండి మనకు పెన్షన్కి సంబంధించి ఉన్నటువంటి అలాగే ఈ కానుక. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.